ఈసారి ఎన్నికల్లో గెలవటానికి జగన్మోహన్ రెడ్డి గారు భారీ ప్లాన్ వేశాడండి. భారతదేశంలో కనీ విని ఎరుగని రీతిలో ఎలక్షన్ ఫలితాలని తనకి అనుకూలంగా మలుచుకోవడానికి పది లక్షల మందిని రంగంలోకి దించుతున్నాడండి. ఈ ప్రయత్నంలో బోలెడన్ని చట్టాలను ఉల్లంఘిస్తున్నాడు. ఎన్నికల కమిషన్ కావచ్చు, కోర్టులు కావచ్చు, ఈ విషయాన్ని పట్టించుకుంటాయా లేదా రేపు అనేది చూడాలి మనం. ఇంతకీ అసలు జగన్మోహన్ రెడ్డి పది లక్షల మందిని తన గెలుపు కోసం ఎట్లా పనిచేయిస్తున్నాడు? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల యాభై ఆరు వేల మంది విలేజ్ వార్డ్ వాలంటీర్స్ ఉన్నారండి. మరొక లక్షా ముప్పై నాలుగు వేల మంది విలేజ్ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ ఉన్నారు. వీరు కాకుండా వైసీపీ గృహ సారథుల పేరుతోటి నియమించినటువంటి వారు ఐదు లక్షల ఇరవై వేల మంది ఉన్నారు. వాళ్ళ మీద నలభై ఐదు వేల మంది పార్టీ వాళ్ళని ఇన్ఛార్జీల పేరుతోటి పెట్టారు వైసీపీ వాళ్ళు. సో వీళ్ళందరినీ కలిపితే పది లక్షల మంది అవుతారు. వీళ్ళంతా ఈ ఎన్నికల్లో ఓటర్లని వైసీపీకి అనుకూలంగా ప్రత్యక్షంగా లేకపోతే పరోక్షంగా ప్రభావితం చేసేటువంటి పనిలో ఉన్నారండి. వైసీపీని తిరిగి అధికారంలోకి తీసుకొచ్చేటువంటి బాధ్యతని జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ల భుజస్కంధాల మీద పెట్టాడు. వీళ్లల్లో సగం మంది ప్రభుత్వం కింద, మిగతా సగం మంది పార్టీ కింద పనిచేయాల్సి ఉంది యాక్చువల్గా. అయితే అంతిమంగా వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసమే ప్రస్తుతం పనిచేస్తున్నారు. ఏ విధంగా చేస్తున్నారు? వాలంటీర్లు, సెక్రటేరియట్ ఉద్యోగుల ద్వారా ఈ ఓటర్ల పర్సనల్ డేటాను సేకరిస్తున్నారండి. అదే సమయంలో ఓటర్ ప్రొఫైలింగ్ చేస్తున్నారు. ఓటర్ ప్రొఫైలింగ్ అంటే ఏంటి? ఒక కుటుంబంలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎంతమందికి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయి, ఎంతమంది ప్రభుత్వానికి లేక వైసీపీకి అనుకూలంగా ఉన్నారు, ఎవరు అనుకూలంగా లేరు, ఏ విధంగా ప్రభుత్వ అధికారాలను ఉపయోగించి వాళ్ళని అనుకూలంగా మార్చుకోవచ్చు, ఇవన్నీ కలిపితే ఓటర్ల ప్రొఫైలింగ్. వాలంటీర్లు, విలేజ్ సెక్రటరియట్ ఉద్యోగుల ద్వారా అధికారికంగా ఈ డేటాను సేకరిస్తున్నారు. సేకరించిన తర్వాత ప్రొఫైలింగ్ చేస్తున్నారు అన్నమాట పార్టీ కోసం అని చెప్పి. ఇట్లా ప్రొఫైలింగ్ చేసినటువంటి సమాచారాన్ని ఈ వైసీపీ వారు నియమించినటువంటి గృహ సారథులతోటి పంచుకుంటున్నారు. వీళ్ళిద్దరూ అంటే ఈ వాలంటీర్లు, గృహ సారథులు కలిసి ఈ సమాచారాన్ని వినియోగించి ప్రతి ఓటర్ని రాష్ట్రంలో కలిసి వారిని ప్రభావితం చేసేటువంటి పనిలో ఉన్నారండి. సెక్రటేరియట్ ఉద్యోగుల్ని ఓటర్ల లిస్టు తయారీకి సంబంధించి బూత్ లెవెల్ ఆఫీసర్లుగా ఎన్నికల సంఘం నియమించిందండి. అది కూడా ఇప్పుడు మరి వైసీపీకి కలిసి వచ్చేటువంటి అంశం అన్నమాట.
ఇందులో జగన్ ప్రభుత్వం మళ్ళీ ఇంకొక తెలివైన పని చేసింది. అదేంటంటే ఈ సేకరించిన డేటాని హ్యాండిల్ చేయటానికని చెప్పి ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ పేరుతోటి తమకి కావలసినటువంటి మూడు సంస్థల్ని నియమించింది. ఏంటి ఈ మూడు సంస్థలు? Ram Info Limited, Upadhi Techno Services, Max Detective and Guarding Services అని చెప్పి తమ వాళ్ళకే చెందినటువంటి మూడు సంస్థల్ని ఏడాదికి అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించే విధంగా ఎంపిక చేసి పెట్టిందండి. ఈ రామ్ ఇన్ఫోలో ఉన్న ఉద్యోగుల్లో ఎక్కువ భాగం వైసీపీకి పనిచేస్తున్నటువంటి ఐప్యాక్ సంస్థ ఉద్యోగులే అని చెప్పి టీడీపీ చాలాసార్లు ఆరోపించింది ఇప్పటికే. వీళ్ళు వాలంటీర్ల ద్వారా ప్రతి ఒక్కరి పేరు, Aadhaar number, date of birth, mobile number, gender, caste, religion, door number ఇట్లాంటివన్నీ కూడా సేకరించారు. దీంతోపాటు వీళ్ళకి ఏ ఏ ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి అనేది కూడా అందులో ఉంటుంది. ఇప్పుడు ఈ సమాచారాన్ని అంతా ఒక చోట చేర్చి వైసీపీ నియమించినటువంటి గృహ సారథులకి అందించారు ఈ డేటాని. ప్రభుత్వం కింద పనిచేసేటువంటి వాలంటీర్లు, వైసీపీ నియమించుకున్నటువంటి గృహసారథులు కలిసి అనుకూలంగా ఉన్న ఓటర్లతో పాటుగా అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ఓటర్లని వాళ్ళని కలిసి వాళ్ళ మీద రకరకాలుగా ఒత్తిడి తీసుకొస్తున్నారు అనేది ఇప్పుడు ఆరోపణ అండి. అంటే ఈ పని మీద ఇప్పుడు పది లక్షల మందితో కూడినటువంటి ఒక భారీ జగన్ గారి ఆర్మీ పనిచేస్తుందన్నమాట ఈ ఒక్క పని మీదనే. ఇందులో ప్రభుత్వం కింద పనిచేసేటువంటి వాలంటీర్లని, గృహసారథుల పేరుతోటి పెట్టుకున్నటువంటి వైసీపీ కార్యకర్తల్ని కలిపేసి పనిచేయించుకుంటున్నారు అనేది ఒక ఉల్లంఘన. రెండవది ఏంటంటే ఓటర్లని ప్రొఫైలింగ్ చేసి వాళ్ళని నేరుగా టార్గెట్ చేసి తమకి అనుకూలంగా ఎన్నికల ఫలితాన్ని ప్రభావితం చేయడానికి వైసీపీ ప్రయత్నిస్తోంది అనేది మరొక అక్రమం. ఈ ఓటర్ల డేటా అంతా చేతిలో పెట్టుకొని తమకి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయరు అనుకున్న వాళ్ళ పేర్లని ఈ ఓటర్ల జాబితా నుంచి ఠోకుగా తొలగిస్తున్నారు అనేది ఇప్పుడు తాజాగా మరొక ఆరోపణ అండి. సో మొత్తంగా ఇట్లా పది లక్షల మందిని రంగంలోకి దించి ప్రభుత్వం ద్వారా సేకరించిన డేటాను ఉపయోగించి ఈసారి ఎన్నికల్ని మ్యానిపులేట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నాడు అని చెప్పి, అందుకే గెలుపు పట్ల ఆయన అంత ధీమా వ్యక్తం చేస్తున్నాడని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయండి. మరి ఎన్నికల కమిషన్ వారు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని తగిన విధంగా స్పందించకపోతే ఈసారి ఏపీలో ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిగేటువంటి అవకాశం లేదు.